ఈ మధ్య కాలం గనుక గమనించినట్లయితే ఇటు వెండితెరపైన కావచ్చు, అటు బుల్లితెర రంగంలోనూ కావచ్చు, ఇండస్ట్రీకి చెందిన ఎందరో ఆర్టిస్టులు అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. కొంతమంది వయసురీత్యా ఏర్పడ్డ సమస్యలతోనూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పోతూ ఉంటే, ఇంకొంతమంది చిన్న వయసులోనే గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్న వార్తలు అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. అలా చూసుకున్నట్లయితే కన్నడ స్టార్ హీరో పునీత్ రాజ్ కుమార్ కావచ్చు, మన తెలుగు హీరో తారకరత్న కావచ్చు, తమిళ్లో నటుడిగా రాణించిన సందీప్, ఇలా చెప్పుకుంటూ పోతే మన్నీ మధ్య కన్నడ హీరో విజయ్ భార్య స్పందన, ఇలా వీళ్ళందరూ పూర్తి ఆరోగ్యంతో ఉన్నవాళ్ళు, వయసులో చిన్నవాళ్ళు. అలాంటి వాళ్ళు అకస్మాత్తుగా గుండెపోటు రావడం, హాస్పిటల్కి తీసుకువెళ్లే సమయంలోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్న వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తున్న నేపథ్యం. మరి ఇలాంటి షాకింగ్ సంఘటన నేపథ్యంలో ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక విషయమే. బుల్లితెర రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించి అలరిస్తున్న యంగ్ హీరో పట్టుమని 25 ఏళ్లు నిండకుండానే గుండెపోటుకు గురై ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ వార్త ప్రతి ఒక్కరిని పూర్తి కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తోంది. మరి ఇంతకీ ఆ యంగ్ సీరియల్ హీరో ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే అతడు ఎవరో కాదండి, పవన్ సింగ్. ఇతడు కన్నడ రాష్ట్రానికి చెందిన మడ్వా గ్రామానికి చెందినవాడు. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో తమిళ బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో సీరియల్ హీరోగా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా కేవలం తమిళ్లో మాత్రమే కాదు, ఇటు హిందీలో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ ఈ వరుస ఆఫర్లతో ఎంతో బిజీగా ఉన్నాడు. అలాంటి పవన్ వయసు కేవలం 25 ఏళ్లు మాత్రమే. ఇక ఇతడి తల్లిదండ్రులు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇక పవన్ నటించిన సీరియల్స్ విషయంలోకి వెళ్తే తమిళ్లో అనుపమ, బీర్వల్, పూర్వాంచల్ వంటి సీరియల్స్లో నటించడం జరిగింది.
నచ్చియాపురం,
అలా కేవలం తమిళ్లోనే కాకుండా హిందీలో కూడా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ ప్రస్తుతం యంగ్ సీరియల్ యాక్టర్గా రాణిస్తున్నాడు. అలాంటి పవన్ ముంబైలో ఉంటున్న అతనికి ఉన్నట్టుండి గుండె నొప్పి రావడం, గుండెల్లో నొప్పిగా ఉంది అని చెప్పడంతోనే ఆయన తల్లిదండ్రులు హాస్పిటల్కి తీసుకువెళ్లారు. దురదృష్టం ఏంటంటే ట్రీట్మెంట్ జరుగుతుండగానే సివియర్ హార్ట్ అటాక్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ వార్త ఇటు హిందీ బుల్లితెర రంగాన్ని మరియు తమిళ్ బుల్లితెర రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. పట్టుమని 25 ఏళ్లు కూడా నిండకుండా పూర్తి ఆరోగ్యంతో ఉన్న సీరియల్ హీరో ఇలా అకస్మాత్తుగా గుండెపోటు రావడం ఏంటి, ఇలా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక విషయం తెలిసిన వెంటనే బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో ఆర్టిస్టులు, పలువురు ప్రముఖులు పరుగు పరుగున అతని ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సినిమా రంగంలోనూ బుల్లితెర రంగంలో వరుస షాకింగ్ సంఘటనలు వింటున్న నేపథ్యంలో ఇలా చిన్న వయసులోనే గుండెపోటుకి గురై లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. మరి ఇంతటి విషాదం నుండి ఆయన తల్లిదండ్రులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు పవన్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.